25 సంవత్సరాలుగా ఆ ఇంటికి మనకి ఉన్న కక్షని మళ్ళీ ఇప్పుడు కలపాలని చూస్తున్నావా ఏంటమ్మా? ఆ ఇంటి వస్తువు ఈ ఇంటికి ఎందుకు వచ్చింది అని చెప్పి భద్రావతి అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటుంది వాళ్ళ అమ్మతో. ఇక వాళ్ళ అమ్మ చేతిలో ఉన్న అది ఏమిటి ఇచ్చింది చూపించు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని వాళ్ళ అమ్మ అనేస్తూ ఉంటుంది. ఇక వేదవతి నర్మద అయితే ఏం జరుగుతుందా అని అయితే చూస్తూ ఉంటారు. ఇక భద్రావతి అయితే వాళ్ళ అమ్మ చేతిలో ఉన్నదైతే లాక్కుంటూ ఉంటుంది. ఏంటి చూపించు అని చెప్పి వాళ్ళ అమ్మ చేతిలో ఉన్న వేదవతి ఇచ్చిన వస్తువుని అయితే బలవంతంగా తీసుకుంటూ ఉంటుంది. అలా తీసుకోగానే ఏంటి బంగారపు నగ అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటుంది. మన ప్రేమ పెళ్ళికని బహుమతి కూడా వచ్చేసిందా ఆ ఇంటి నుంచి అని అయితే భద్రావతి అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది ఏం జరుగుతుందా అని. ఇక భద్రావతి అయితే చాలా సీరియస్గా ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి బహుమతులు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. అలా సీరియస్ అవుతూ వేదవతి కాస్త చూసి చాలా కోపపడుతూ ఉంటుంది. ఇక ఆ ఇంటిని వస్తువు ఇంట్లోకి రావడానికే వీల్లేదు, ఆ ఇంటి గాలి ఇంటికి తగలడానికే వీల్లేదు అని చెప్పి ఆ బహుమతిని అయితే కవర్లో గట్టిగా చుట్టేసి పారేస్తూ ఉంటుంది. అదే టైంలో రామరాజు వచ్చేసరికి అది రామరాజుకి తగిలి అక్కడ పడుతూ ఉంటుంది. అది చూసి రామరాజు ఏంటిది అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక వేదవతి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయ్యో ఈయన కూడా ఈ టైం అప్పుడే వచ్చాడే అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నర్మద కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఆ నగను తీసి అలా చూస్తూ ఉంటాడు. ఇక భద్రావతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఆ ఇంటి నుంచి ఇంటికి ఏది వచ్చినా నాకు అస్సలు నచ్చదు. రామరాజు అయితే ఆ నగను చూస్తూ అలా ఇదవుతూ ఉంటాడు. ఇక వేదవతి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ పనోడికి సంబంధించింది ఏది ఇంటికి రాకూడదని మీకు ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదేంటి, ఆ పనోడిని పనోడిలాగే చూడండి అని అయితే అంటూ ఉంటుంది భద్రావతి. ఆ పనోడికి మనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి గట్టిగా అనేసరికి ఇక రామరాజు అయితే అసలు ఏంటి మాట్లాడుతుంది భద్రావతి, ఈ నగ అక్కడి నుంచి ఎలా వచ్చింది, ఇది మా ఇంటికి సంబంధించిందా అని అయితే అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక నర్మదా వాళ్ళైతే కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు ఏం జరుగుతుందా అని.